విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ జగన్ పై తీవ్ర విమర్శలు చేశారు. తుఫాన్ల నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న చర్యల విషయంలో జగన్ ఏ ఇతరులకు హెచ్చరికలు లేకుండా తమ పరిస్థితిని విమర్శిస్తున్నారని ఆరోపించారు.
రిలీఫ్
ముఖ్యమంత్రి సూచనల మేరకు మొంథా తుఫాన్ ముందు రెండు రోజుల పాటు పదిహేను వందల మందికి విద్యుత్ శాఖ సిబ్బంది మోహరించి అప్రమత్తంగా వ్యవహరించారని పేర్కొన్నారు.
పెట్టడం జరిగింది. ఎక్కడికక్కడ జలుబు, దబ్బు, దగ్గు ఇట్లాంటివన్నీ కూడా ఏ ఒక్క కొద్దిగా అనుమానం ఉన్నా సరే ఇమీడియట్గా వాళ్ళకి మెడికేషన్ చేయటం. అదేవిధంగా ఈసారి వాటర్ ఇవ్వటమే కాకుండా, వాటర్ సప్లై ఇవ్వటమే కాకుండా బాటిల్స్, ఇంకో ఒక ముందు చూపుతోటి వేడి నీళ్లు, నీళ్ళన్నింటినీ కూడా వేడి చేసి వడపోసి అందరికి కూడా నీళ్లు అందించడం అనమాట. అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. ముందు ఏ ఒక్కరికి కూడా ప్రాణ నష్టం జరగ జరగకూడదనే ఉద్దేశంతో తీసుకున్నాం. ముఖ్యంగా మీరు చూస్తూ ఉన్నారు, మనకైతే మూడు డిస్కమ్స్ ఉన్నాయి. విశాఖపట్నం పరిధిలో ఉన్న డిస్కము, అదేవిధంగా విజయవాడ పరిధిలో ఉన్న డిస్కమ్స్ ఉంటాయి. మచిలీపట్నం, బాపట్ల, చీరాల, పర్చూరు, అద్దంకి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా మనకి విజయవాడ కింద వస్తుందన్నమాట. అదేవిధంగా కాకినాడ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అనకాపల్లి, విశాఖపట్నం, శ్రీకాకుళం ఇవన్నీ కూడా ఈపీడీసీఎల్ కింద వస్తుంది. కొద్దిగా తుఫాన్ ప్రభావం తక్కువ ఉంది కాబట్టి తిరుపతి డివిజన్ నుంచి చాలా పెద్ద ఎత్తున పద్నాలుగు వందల నుంచి పదిహేను వందలు, ఫస్ట్ ఎనిమిది వందల మంది సరిపోతారనుకున్న తర్వాత తుఫాను తీవ్రతను దృష్టిలో పెట్టుకొని గాలిలు ఎక్కువగా ఉంటాయనే దానికోసం పదిహేను వందల మందిని అక్కడి నుంచి ఇక్కడ తీసుకొని వచ్చాం. మచిలీపట్నం ప్రాంతానికి కానీ, బాపట్ల కానీ, లేకపోతే మిగతా ఈస్ట్ వెస్ట్ అనకాపల్లి ఈ ప్రాంతాలకు అందరినీ తీసుకొని వచ్చేసి ఎప్పుడైతే తుఫాన్ తీరం దాటిందో ఇమ్మీడియట్గా మా ఆపరేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసి ఎక్కడ కూడా సిబ్బందికి కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా ప్రికాషన్స్ తీసుకుంటూ ఎప్పటికప్పుడు బ్రహ్మాండంగా పనిచేసుకుంటూ వచ్చారన్నమాట. రెండు నుంచి మూడు రోజులు పట్టింది మొత్తం కంప్లీట్ చేసాము. వాటికి అందరు హౌస్ హోల్డర్స్ మొత్తానికి కూడా ఇమీడియట్గా డే అండ్ నైట్ పనిచేసి అందరికి కూడా కరెంట్ ఇవ్వడం జరిగిందనమాట. అదే కాకుండా ఇవాళ నిన్న ఇవాళ నుంచి అగ్రికల్చరు, ఆక్వాకల్చరు, అదేవిధంగా గాలికి డ్యామేజ్ కాకుండా స్తంభాలు కొన్ని చోట్ల వంగిపోయి వాటిని అన్నింటినీ సరి చేయటం ఈ రెండు రోజుల్లో మొత్తం కూడా కంప్లీట్ చేస్తాం. సాధారణ స్థితికి ఇరవై నాలుగు గంటల్లో తీసుకొచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం.